బైబిల్ ఎప్పుడు రాయబడింది అంటే డేట్ చెప్పలేరు. ఖురాన్ ఎప్పుడు రాయబడింది అంటే డేట్ చెప్పలేదు. అవి ఒకవేళ అవి రచించబడిన గ్రంథాలు మానవుల చేత రచించబడిన గ్రంథాలు. ఇది సాక్షాత్తు పరమాత్ముని ముఖపద్మ నుండి వెలువడిన మహోత్కృష్టమైన దివ్యవాణి. అందుకని దీని పేరు కృష్ణగీత కాదు, భగవద్గీత. కృష్ణగీతను పెట్టచ్చు కదా, వ్యక్తి పేరుతో రచించబడింది అయితే నో. రెండోది, ఇది సనాతనమైంది. ప్రపంచంలో ఒకే ఒక్క దైవ గ్రంథం, మిగతా అన్ని మానవ గ్రంథాలు, అవి మానవీయ గ్రంథాలు కూడా కాదు, మానవ గ్రంథాలు మాత్రమే. ఇది మాత్రం దైవ గ్రంథం. దైవం ఎప్పుడు సర్వ ప్రాణి సర్వ మానవాళి విశ్వ శ్రేయస్సు కోసం ఉద్దేశించి మాట్లాడు.
Welcome to Doni vlogs. Friends, ఎందుకు ఈ మాదిరిగా మరొక వీడియో చేయడం గల కారణం ఏంటంటే, నేను యూట్యూబ్ చూస్తుంటే ఒక వీడియో తారసపడింది. ఎందుకు ఏంట్రా అని ఆలోచిస్తే gangadhar shastri గారు అని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నాడు ఒక ఇంటర్వ్యూలో. అది ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది చూసినప్పుడు ఈ gangadhar shastri గారు వారు మాట్లాడుతూ బైబిల్ కోసం మాట్లాడడం స్టార్ట్ చేశారు. బైబిల్ ఎప్పుడు రాయబడిందో తెలీదు. తర్వాత భగవద్గీత దేవుడు రాశాడు, అది కృష్ణుడు రాసినట్టుగా లేదు, అందుకనే దేవుడి చేత రాయబడింది కాబట్టి భగవద్గీత అని చెప్పేసి అక్కడ మెన్షన్ చేశారని చెప్పి ఈ gangadhar shastri గారు చెప్పుకొస్తా ఉన్నారు. అయితే బైబిల్ కానీ ఖురాన్ కానీ మనుషుల చేత రాయబడిందని చెప్పేసి వారు అక్కసును వెలగెక్కారు. అయితే ఈ రోజున ఒక విషయాన్ని, అయితే ఇప్పుడు gangadhar shastri గారు చెప్పేటువంటి ఆ మాటల్లో వాస్తవం ఎంత అనేటువంటిది మనం మాట్లాడబోతున్నాం. నేను బ్రీఫ్గానే చెప్తాను, నేను సాగదేను, పైగా పూర్తి హిస్టరీ కూడా మీకు చెప్పను. ఇప్పుడు ఈ gangadhar shastri గారు మాట్లాడుతున్నటువంటి ఆ మాటల్లో ఫస్ట్ బైబిల్ ఎప్పుడు రాయబడిందో తెలీదు, డేట్ లేదు. సో ఖురాన్ కానీ బైబిల్ కానీ మనుషుల చేత రాయబడిందని చెప్పేసి వారు చెప్పుకొచ్చారు. భగవద్గీత అంటే దేవుని చేత రాయబడింది కాబట్టి భగవద్గీత అని పిలువబడిందని చెప్పేసి వారు చెప్పుకొచ్చారు. అసలు భగవద్గీత అనేటువంటిది వేదవ్యాసుడు రాశాడని చెప్పేసి అంటారు. సో వ్యాసుడు అంటే కొంతమంది పండితుల యొక్క సమూహం అని అర్థం అనమాట. సో ఈ వేదవ్యాసుడు కృష్ణుడు చెప్పేటువంటి మాటలను వేదవ్యాసుడు రాశాడని చెప్పేసి కొందరు చెప్పుకొస్తూ ఉన్నారు. మరొక అభిప్రాయం ఏమనుందంటే, పండితులు క్రీస్తు పూర్వం 5వ శతాబ్దం నుంచి 2వ శతాబ్దం మధ్యకాలంలో కొంతమంది పండితులు వారు వారి టైం కొలది ఈ భగవద్గీత రాశారు. ఒకేసారి రాయబడలేదు కానీ కొన్ని సంవత్సరాల పరిధిలోనే ఈ యొక్క భగవద్గీత రాయబడిందని చెప్పేసి వారు చెప్పుకొస్తూ ఉంటారు. సో భగవద్గీతకు డేట్ ఎక్కడుంది? క్రీస్తు పూర్వం 5వ శతాబ్దం నుంచి 2వ శతాబ్దం వరకు రాయబడిందని కూడా అక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ పండితులు, కొంతమంది పండితులు రాశారని చెప్పేసి చెప్పుకొచ్చారు.
ఇప్పుడు డైరెక్ట్గా భగవాన్ దగ్గర నుంచి ఊడిపడలేదు కదా, డైరెక్ట్గా దేవుని దగ్గర నుంచి ఊడిపడలేదు కదా, మీరు పిలుస్తున్నటువంటి ఆ భగవాన్ దగ్గర నుంచి ఊడిపడలేదు కదా. పండితులు రాశారు. ఎవరు పండితులు? పండితులు దేవుళ్ళు కాదు కదా, వారు కూడా మనుషులే కదా. వేదవ్యాసుడు రాశాడు. వేదవ్యాసుడు దేవుడిని ఎట్లా అంటాం మనం? వేదవ్యాసుడు కూడా మనిషే కదా. ఒకవేళ మీరు అనుకున్నట్లుగా వేదవ్యాసుడు రాసింది నిజం అనుకున్నట్లుగానైతే వేదవ్యాసుడు కూడా మనిషే కదా అనేటువంటి దాన్ని కూడా మనము పరిగణలోకి తీసుకోవాలి. సో మరి వేదవ్యాసుని పక్కన పెట్టారు. మరి కొంతమంది పండితుల అభిప్రాయం ఏంటంటే, కొంతమంది పండితుల యొక్క సమూహం, అంటే ఎక్కువ మంది పండితులు భగవద్గీత రాశారని చెప్పేసి వారు చెప్పి వస్తూ ఉన్నారు. ఇది నేను కల్పించి చెప్పింది ఏం కాదు, చరిత్రలో ఉండేటువంటిదే. మీరు వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయనుకోండి. భగవద్గీతలో రాయబడినటువంటి ఆ శ్లోకాలు కానివ్వండి, లేకపోతే ఆ వ్యాసాలు కానివ్వండి, ఆ ప్రతి ఒక్కటిని మనము చూస్తున్నట్లయితే కొన్ని సందర్భాల్లో కొన్నిటిని జోడించినటువంటి వైనం, కొన్నిటిని తీసివేసినటువంటి వైనం కూడా మనం చూడవచ్చు. సో భగవద్గీత అనేటువంటిది హిందువులు నమ్ముతున్నటువంటి ఒక పవిత్ర గ్రంథంగా వారు భావిస్తూ ఉంటారు. వారు నమ్మినటువంటి విశ్వాసాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తప్పు పట్టకూడదు. ఎవరి విశ్వాసం వారిది అనేటువంటి దాన్ని మాత్రం మనం గౌరవించాలి. ఈ శాస్త్రి గారు ఏమంటారంటే, బైబిల్ ఎప్పుడు రాయబడదో తెలియదు, వారి టైం తెలియదు, ఎవరు రాశారని మనుషులు రాశారని చెప్పి చెప్పుకొస్తా ఉన్నారు. ఇప్పుడు భగవద్గీత మనుషులే రాశారు, పండితులు దేవులు కాదు కదా. సో మరి బైబిల్ మనుషులే రాశారు. వాస్తవం చెప్పాలంటే బైబిల్ కూడా మనుషుల చేత రాయబడింది. ఒకటి మాత్రం తెలుసుకోవాలి, పేతురు భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. రెండవది, పరిశుద్ధాత్ముని చేత రాయబడినటువంటిది అనే సత్యాన్ని బైబిల్ అద్భుతంగా తెలియజేస్తా ఉంది. అర్థమైందా? ఇది ఒకని ఊహను బట్టి పుట్టలేదు ఈ యొక్క లేఖన భాగం, ఒకని యొక్క ఆలోచనలు బట్టి రాలేదు ఈ యొక్క లేఖన భాగం. బైబిల్ అనేటువంటిది పరిశుద్ధాత్ముని ద్వారా ఈ యొక్క లేఖన భాగం బయటకు వచ్చింది. పరిశుద్ధాత్ముడు అంటే దేవుని ఆత్మ ప్రేరేపణ చేత రాయబడినటువంటి గ్రంథం. అంటే బైబిల్ అనేటువంటిది 1500 సంవత్సరాలు రాశారు. 1500 సంవత్సరాలు 40 మంది భక్తులు రాశారు. అర్థమైందా? 40 మంది భక్తులు 1500 సంవత్సరాలు ఈ New Testament and Old Testament రాశారు. ఈ 1500 సంవత్సరాలు ఓల్డ్ టెస్టిమెంట్లో యేసుక్రీస్తు ప్రభువారు లేరు. క్రీస్తు వస్తాడని చెప్పేసి ఓల్డ్ టెస్టిమెంట్ ప్రవచించింది. అర్థమైందా? సో ఈ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఓల్డ్ టెస్టిమెంట్ ప్రవచించింది. దాని తర్వాత న్యూ టెస్టిమెంట్ వచ్చింది. యేసు ప్రభువారు పుట్టిన తర్వాత న్యూ టెస్టిమెంట్ అంటాం మనం. అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్త వ్యాపకం, సంఘం యొక్క ఎస్టాబ్లిష్, ఈ యొక్క విషయాలు మనము న్యూ టెస్టిమెంట్లో మనం చూస్తూ ఉంటాం. సో ఈ న్యూ టెస్టిమెంట్, ఓల్డ్ టెస్టిమెంట్ 1500 సంవత్సరాలు రాశారు. వీరు రాసినటువంటి ప్రతి 40 మంది భక్తులు వారు వారి కాలంలో, వారు వారి టైంలో జీవించి వారు రాశారు. మోషే టైంలో దావీదు లేడు, అబ్రహాం టైంలో యోబు గారు లేరు. సో కానీ వారు వారి టైంలో, వారు వారి సమయంలో, వారు వారి కాలంలో రాశారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ పంచకాండాలు యోబు గారు రాశారని చెప్పేసి చెప్పుకొస్తూ ఉంటాం మనం.
సమూయేలు గ్రంథం సమూయేలు గారని, యిర్మీయా గ్రంథం యిర్మీయా గారని, దానియేలు గ్రంథం దానియేలు గారని. సో మనం ఏ విధంగా వారు వారి సో ఈ బైబిల్ గ్రంథాన్ని రాయడానికి కొంతమంది అభిప్రాయం వెలగక్కుతున్నారు అనేటువంటిది ఏమీ లేదండి. బైబిల్ రాసినటువంటి ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ భక్తులే బైబిల్లో ఉన్నారు. ఆ బైబిల్లో ఉన్న భక్తులే ఈ బైబిల్లో ఉన్న పుస్తకాలు రాశారు. ఇది వాస్తవం అన్నమాట. ఫ్రెండ్స్, అర్థమైందా? అయితే వీరు పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరణతో రాశారు. దేవుడు వారితో ఉండి వారికి తెలియజేసిన ప్రతి విషయాన్ని, నేర్పించిన ప్రతి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆత్మ ప్రేరేపణ ద్వారా వారు వారి కాలంలో రానున్న దినాల్లో జరగబోతున్నటువంటి సంభవాలను, సత్యాలను, చరిత్ర పుట్టుల్లో లిఖించబడినటువంటి ప్రతి వాస్తవాన్ని, నిజం చెప్పాలంటే రానున్న దినాల్లో జరగబోతున్నటువంటి ప్రతి సంభవం, ప్రతి సంఘటన ఏ విధంగా జరగబోతుందో, ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుందో, క్రీస్తు యొక్క రాకడ ఎలా రాబోతుందో, వచ్చే ముందు ఏం జరగబోతుందో, ప్రపంచం యొక్క తీరు ఏ విధంగా ఉండబోతుందో, ప్రపంచ భవిష్యత్తు ఏంటో, ప్రపంచంలో ఏం జరగబోతుందో, క్రీస్తు వారు ఏ విధంగా రాబోతున్నాడో, ఆయన వచ్చే ముందు ఎలాంటి పరిస్థితులు దాపరుస్తాయో అనేకమైన విషయాలు బైబిల్లో చాలా స్పష్టంగా ఉన్నాయి. సో శాస్త్రి గారు, ఇప్పుడు దేవుడు ఒకవేళ రాయిపిస్తే ప్రపంచ చరిత్ర దేవునికి తెలియదా? సో ప్రపంచ చరిత్రలో ఏం జరగబోతుందో అనే విషయాలు మీరు అనుకున్నటువంటి గ్రంథంలో మనం చూడలేం. ప్రపంచ చరిత్రలో ఏం జరగబోతుందో విషయాలు అనేకమైనటువంటి వాస్తవాలు బైబిల్లో రాయబడ్డాయి. ఇది కదా మేము చెప్పేది. బైబిల్కి టైం లేదు, ఇది ఎప్పుడు రాయబడిందో తెలియదు, ఎవరు రాశారో తెలియదు అనేటువంటిది ఈ మూర్ఖవాదం ఎందుకండి శాస్త్రి గారు? సో మీరు బైబిల్ జోలు రానంత వరకు మీరు ఎప్పుడు కూడా మీరు నమ్మిన విశ్వాసం హైగానే ఉంటుంది. మీరు వెంబడించినటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క నమ్మకం కాస్త ఫాస్ట్గానే ఉంటుంది. బైబిల్ జోలికి వస్తే మనం తేలిపోతాం అనే విషయాన్ని మనకు అర్థం కాదు శాస్త్రి గారు. బైబిల్ జోలికి చాలా మంది వచ్చిన వాళ్ళు తేలిపోయారండి. బైబిల్ పట్టుకొని తప్పును చూపించేటువంటి ప్రయత్నం చేసినటువంటి వారు బైబిల్ పట్టుకొని కన్నీరు విడిచి రక్షణ పొంది, మారుమనసు పొంది, రక్షణ పొంది క్రీస్తు పాదాల చెంతకు వచ్చి బలమైనటువంటి సేవకులుగా మారిపోయినటువంటి వారు కూడా ఉన్నారండి శాస్త్రి గారు. సో గమనించండి, మరి ఇలాంటి తప్పుడు కోతలు, తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారాలు చేయకండి. బైబిల్ ఎప్పుడు కూడా వాస్తవం. బైబిల్ చరిత్ర పుస్తకం. నాసా కూడా సర్టిఫై చేసింది బైబిల్ హిస్టారికల్ బుక్ అని చెప్పేసి. సో బైబిల్లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా వాస్తవం అని చెప్పేసి, బైబిల్లో ఉన్నటువంటి దాన్ని గమనించే సైంటిస్టులు కూడా కొన్ని కొన్ని ఆవిష్కరణలు చేయడం ప్రారంభించారు. వారు ప్రారంభించారు కాబట్టి చరిత్రలో వారు నిలిచిపోయారు. విద్యోత్సవాలు గుండా వారు వెళ్ళారు. చరిత్రలో పుట్టుల్లో కూడా నేటికి వారి యొక్క పేరు నమోదైంది. వారి కోసం ఇప్పటికీ మనం చెప్పుకుంటా ఉన్నాం. చాలా ఉన్నాయి చెప్పాలంటే, ఇది లెంత్గా అయిపోద్దని చెప్పేసి నేను కట్ చేస్తా ఉన్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి కోతల కోసం వారు చాలా మంది వస్తూ ఉంటారు, వాటిని పరిగణలో తీసుకోవద్దు. ఇక వారు చాలా మందికి వస్తూ ఉన్నారు. ఏమాత్రం కూడా మనం నమ్మినటువంటి సత్యాన్ని మాత్రం విడిచిపెట్టద్దు. ప్రభులో ముందుకు సాగిపోదాం. Thank you for all.